తోనో Telangana ఆనవాళ్ళనే మార్చేసే ప్రయత్నం చేస్తున్నట్టుగా నాకు కనిపిస్తున్నది. ఒకటే ఒక ఉదాహరణ, మా నాతో పాటు ఈ విషయంలో మా Telangana సోదరులందరూ కూడా ఏకీభిస్తారని నేను అనుకుంటున్నాను. మీరు రాష్ట్ర గీతంగా జయ జయ Telangana ను క్యాబినెట్ అప్రూవ్ చేసింది, దాని గురించి చర్చ లేదు అధ్యక్ష. కానీ మీరేమంటున్నారు? పథకాల పేర్లు మారుస్తున్నారు, ప్రభుత్వం మారినప్పుడల్లా పథకాల పేర్లు మారుస్తున్నారు, మారుతాయి, మార్చుకోండి, మాకేమీ దాంతో కూడా ఏమీ ఇబ్బంది లేదు. కానీ స్టేట్ ఎంబ్లెమ్ కూడా మారుస్తామని అంటున్నారు, స్టేట్ ఎంబ్లెమ్ను మారుస్తామంటున్నారు. అక్కడ మా నుంచి తీవ్రమైన అభ్యంతరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఎందుకంటే స్టేట్ ఎంబ్లెంలో ఏముంది అధ్యక్ష? కాకతీయ కళాతోరణం ఉన్నది. స్టేట్ ఎంబ్లెంలో ఏమున్నది అధ్యక్ష? గొప్ప చార్మినార్ ఉన్నది. కాకతీయ కళాతోరణం కానీ చార్మినార్ కానీ Telangana ప్రైడ్ అధ్యక్ష. అవి Telangana సంస్కృతికి, Telangana వారసత్వానికి చిహ్నాలు అధ్యక్ష. అవి అవి kcr కట్టినవి కావు అధ్యక్ష. కాకతీయ తోరణం kcr కట్టలే, చార్మినారు kcr కట్టలే. ఇవి మన వారసత్వ సంపదల అధ్యక్ష. మీరు చదివినలో లేదో జేజే Telangana లో ఆ పాటలోనే ఏమున్నది అధ్యక్ష అంటే, పోతనది పురిటిగడ్డ, రుద్రమది వీరగడ్డ, గండరగండు కొమరం భీముడే నీ బిడ్డ, కాకతీయ కళాప్రబల కాంతిరేఖ రామప్ప, కాకతీయ కళాప్రబల కాంతిరేఖ రామప్ప, గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినార్. మీరు రాష్ట్రంలో రాష్ట్ర గీతమును దీన్ని ఆమోదిస్తూ ఈ రాష్ట్ర గీతంలో ఉన్న చిహ్నాలను చెరిపివేసే ప్రయత్నం ఏంది అధ్యక్ష? ఇది Telangana సంస్కృతిని, Telangana వారసత్వాన్ని, Telangana ప్రజలను అవమానపరిచినట్టు కాదా అని నేను శ్రీధర్ బాబు గారిని అడుగుతున్నా, మంత్రి గారిని అడుగుతున్నా.
కంక్లూడ్ చేయండి ప్లీజ్.
అధ్యక్ష కంక్లూడ్ చేస్తున్నా, అయిపోతున్నది అధ్యక్ష. అధ్యక్ష, విచిత్రం ఏంటంటే వాటిని రాజముద్రలు, రాచరకపు సింబల్స్ అంటున్నారు. ఇవాళ మన మన నాలుగు నాలుగు సింహాలు ఏంటి అధ్యక్ష? నాలుగు సింహాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అధ్యక్ష? ఇవాళ అధికార చిహ్నంగా నాలుగు సింహాలను వాడుతున్నాం కదా, ఆ నాలుగు సింహాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అధ్యక్ష? ఒకసారి మీరు ఆలోచించండి. అదేవిధంగా అశోక ధర్మచక్రాన్ని వాడుతున్నాం, ఎక్కడి నుంచి వచ్చింది అది? అది రాచరకపు ఆనవాళ్ళు కావా? నాలుగు సింహాలు కానీ అశోక చక్రము కానీ రాచరికపు ఆనవాళ్ళు కావా అని నేను అడుగుతున్నా. ఇవాళ ఎర్రకోట పైన పంద్రా ఆగస్టు నాడు జెండా ఎగరవేస్తాం, అది రాచరికపు ఆనవాళ్ళు కాదా? అంటే ఏం చేయాలనుకుంటున్నారు మీరు? ఏ ఏ ఏమి చేయాలనుకుంటున్నారు మీరు?
Srihari గారు మాట్లాడండి. శ్రీహరి గారు,
నే నే నేను సబ్ నేను చెప్పే సబ్జెక్ట్ మా వాళ్ళకి అర్థమైతలేదు
శామ్యూల్ గారు,
అధ్యక్ష. ఓకే అధ్యక్ష అధ్యక్ష
శామ్యూల్ గారు మాట్లాడండి.
అధ్యక్ష అధ్య అధ్యక్ష అధ్యక్ష ఇవాళ.
శామ్యూల్ గారు.